జై శ్రీరామ్. ఈరోజు శ్రీరాముడు మిథిలా నగరమునకు ప్రయాణం మరియు శివధనస్సును ఎత్తడం అనే భాగం జరుగును. విశ్వామిత్ర మహర్షి శ్రీరాముడు లక్ష్మణులతో కలిసి మిథిలా నగరానికి వెళ్ళాడు. ఆ మార్గ మధ్యలో వారు అనేక యజ్ఞ స్థలాలను, పుణ్యక్షేత్రాలను దర్శించారు. మిథిలా నగరానికి చేరాక వారు రాజా జనకుని దర్శించారు. జనక మహారాజు శివుని ధనస్సును భద్రంగా భద్రపరిచి ఉంచాడు. ఆయన తన కుమార్తె సీతకు వరుడు ఎవరైనా ఈ ధనస్సును ఎత్తగలిగితేనే పెళ్లి చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. అనేక రాజులు, మహారథులు శివధనస్సును ఎత్తే ప్రయత్నం చేసి విఫలమయ్యారు. విశ్వామిత్ర మహర్షి ఆ ధనస్సును చూడమని రామునికి చెప్పాడు. శ్రీరాముడు ధనస్సును ఎంతో ఆత్మస్థైర్యంగా ఎత్తి దాన్ని తిరిగి వంచగా అది విరిగిపోయింది. ఆ ధ్వనితో భూమి కంపించింది. అందరూ ఆశ్చర్యచకితులయ్యారు. ఈ విజయాన్ని చూసిన సీతాదేవి రాముడిని మనసారా ఇష్టపడింది. జనక మహారాజు సంతోషంతో పెళ్లి ఏర్పాట్లను ప్రారంభించేందుకు సిద్ధమయ్యారు. జై శ్రీరామ్. మరిన్ని భాగాల కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్.